Nara Lokesh గారు యువగళం పాదయాత్రతో దేశవ్యాప్తంగా మాస్ లీడర్ ఇమేజ్ సంపాదించారు.
తగ్గేదేలే.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి గేమ్ చేంజర్ పాత్ర పోషించిన లోకేష్ గారు రాష్ట్రంలో 175 అసెంబ్లీ స్థానాల్లో అత్యధిక మెజార్టీల్లో మూడో స్థానం సాధించి దశాబ్దాలుగా టీడీపీ గెలవని మంగళగిరి నుంచి గెలిచే రికార్డు నెలకొల్పారు. గతంలో IT, electronic శాఖలతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రిగా ఎన్నో అవార్డులు, రివార్డులు సాధించారు. పంచాయతీరాజ్ శాఖ ఎందుకు తీసుకున్నారు అని ఎవరైనా అడిగితే పల్లెలకు సేవ చేస్తే పరమాత్ముడికి సేవ చేసినట్టే అనే భావనతో అని సమాధానమిచ్చారు. కూటమి సర్కార్ కొలువయ్యాక లోకేష్ మళ్లీ అవే శాఖలు తీసుకుంటారని అంతా అనుకున్నారు. కానీ సవాళ్లను స్వీకరించడం తండ్రి నుంచి వచ్చిన వారసత్వంగా పుణికిపుచ్చుకున్న తనయుడు Nara Lokesh గారు IT, electronic శాఖలతో పాటు ఎవరూ ఊహించని విధంగా మానవ వనరుల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రపంచంలో తరగని సిరులు మానవ వనరులు. అవి పాఠశాల నుంచే రూపొందుతాయి. భావి భారత పౌరులను అందించే విద్యాశాఖను కూడా ఒక ఛాలెంజ్గానే చేపట్టానని లోకేష్ గారు చాలా సందర్భాల్లో ప్రకటించారు. జగన్ మూర్ఖ నిర్ణయాలతో విధ్వంసమైన విద్యా వ్యవస్థ సమస్యలు, సంఘాల డిమాండ్లతో నిత్యం అస్తవ్యస్తంగా ఉండే విద్యాశాఖ అంటేనే భయపడే సీనియర్ మంత్రులు ఉన్నారు. అటువంటిది ఛాలెంజ్గా విద్యాశాఖను చేపట్టడం సంస్కరణలతో ప్రభుత్వ విద్యాసంస్థను గాడిలో పెట్టేందుకేనని స్పష్టమైంది. ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ దేశానికే దిక్సూచి కావాలి. స్కూల్ నుంచే పిల్లల్లో నైతిక విలువలు పెంపొందాలి. మహిళల్ని గౌరవించేలా పాఠ్యాంశాలుండాలి. మార్కుల యంత్రాలు, ర్యాంకుల మిషన్లుగా కాకుండా వారిలో టాలెంట్ని ప్రోత్సహించాలి. విద్యా వ్యవస్థను పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉంచాలి. పాఠశాలకు దూరమైన విద్యార్థులు మళ్లీ బడిబాట పట్టాలి. ఏ నిర్ణయం తీసుకున్నా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, టీచర్లు, సంఘాలు, విద్యావేత్తలు, ప్రజాప్రతినిధులతో చర్చించాకే తీసుకోవాలి. ఇవి పాఠశాల విద్య, ఉన్నత విద్య, సాంకేతిక విద్యలతో కలగలిసిన మానవ వనరుల శాఖ మంత్రి Nara Lokesh గారి లక్ష్యాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 44,285 ప్రభుత్వ పాఠశాలలలో 33,37,762 విద్యార్థులున్నారు. 1,87,805 టీచర్లు వీరికి విద్యాబోధన చేస్తున్నారు. పథకాలకు తన పేరు కానీ తన పార్టీ పేరు కానీ ఉండకుండా సర్వేపల్లి రాధాకృష్ణన్, డొక్కా సీతమ్మ, అబ్దుల్ కలాం వంటి మహనీయుల పేర్లు పెట్టిన Nara Lokesh గారు విద్యకు తాను ఎంత విలువనిస్తానో చాటి చెప్పారు. లక్షలాది మంది విద్యార్థులకు ఆయా ప్రాంత ఆహార సంప్రదాయాలను గౌరవిస్తూ ఆరోగ్యకరమైన పోషకాహారం అందించేలా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం మెనులో మార్పులు చేశారు. మధ్యాహ్న భోజనంలో సంవత్సరానికి 62.56 కోట్లు ఆదా చేసేలా నిర్ణయాలు తీసుకున్నారు. పిల్లలకిచ్చే బ్యాగు, బెల్టు, షూలపై జగన్ బొమ్మలు, వైసీపీ రంగులు, జగన్ పేర్లు ఉండేవి. ఇవన్నీ పోయాయి. అందమైన యూనిఫామ్ ఎటువంటి రాజకీయ రంగులు పులమకుండా డిజైన్ చేశారు. విద్యా సంవత్సరం ఆరంభంలోనే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్లో నోట్బుక్లు, బ్యాగులు, బూట్లు, బెల్టులు, యూనిఫామ్లు, ఆక్స్ఫర్డ్ డిక్షనరీలు ఉంటాయి. వాటిపై ఎటువంటి ప్రభుత్వ బొమ్మలు, లోగోలు, గుర్తులు ఉండవు. పుస్తకాల్లోనూ విషపురుగుల జగన్ బొమ్మల ప్రచారం ఉండేది. పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలలో ఏ ఒక్క రాజకీయ నేత ఫోటో లేకుండా ఆయా పాఠశాలలకు దగ్గరగా ఉండేలా డిజైన్ చేయించారు మంత్రి Nara Lokesh గారు. ఇతర రాష్ట్రాలలో అధ్యయనం చేయించి పాఠ్యపుస్తకాల బరువు తగ్గించారు. ప్రతి శనివారం నో బ్యాగ్ డేగా ప్రకటించి వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేయనున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి పాఠాలు చెప్పేందుకు మెగా డిఎస్సి ద్వారా 16,347 టీచర్ల భర్తీ ప్రక్రియ ఆరంభించారు. బోధనేతర పనులు టీచర్లకు అప్పగించకుండా విద్యా బోధనపై దృష్టి సారించేలా చేశారు. ఉపాధ్యాయుల ఒత్తిడిని పెంచుతోన్న యాప్ల భారాన్ని తగ్గించి సింగిల్ యాప్ తీసుకొస్తున్నారు. ఇకపై పాఠశాల అవసరాలు, సబ్జెక్టుల ఆధారంగా జిల్లాల వ్యాప్తంగా టీచర్ల భర్తీ ప్రక్రియ చేపడతారు. టీచర్ల బదిలీలో పూర్తి మార్గదర్శకంగా జరిపేందుకు సీనియారిటీ జాబితాలు రూపొందిస్తున్నారు. విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించేందుకు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విద్యార్థులు నైతికత విలువలు సలహాదారులుగా నియమించారు. ఉపాధ్యాయులకు, విద్యార్థులకు లింగ సమానత్వంపై శిక్షణ ఇవ్వడంతో పాటు పాఠ్యపుస్తకాల్లో వాడే బొమ్మల్లోనూ ఇంటి పని చేసే చోట స్త్రీ పురుషులిద్దరు బొమ్మలుండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. సంవత్సరానికి రెండుసార్లు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజున తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశాలు నిర్వహించనున్నారు. విద్యార్థులకు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు అందిస్తున్నారు. ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అమలు ఆరంభించారు. ఐటీఐ, పాలిటెక్నిక్ కళాశాలలను పరిశ్రమలు, సంస్థలతో అనుసంధానిస్తున్నారు. వొకేషనల్ లైఫ్ స్కిల్స్ శిక్షణ ఇస్తున్నారు. విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ల పేరు ప్రఖ్యాతులు ఉన్న విద్యావేత్తలను నియమించారు. విద్యా వ్యవస్థను ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా మన విద్యార్థులను ప్రపంచంలోని అద్భుతమైన మానవ వనరులుగా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేస్తున్న మానవ వనరుల శాఖ మంత్రి Nara Lokesh గారు చేపట్టిన మహాయజ్ఞం ఇది. సంస్కరణలు స్వాగతిద్దాం, సమస్యలు పరిష్కరించుకుందాం, విద్యాలయాలను విద్యా వికాస విజ్ఞాన కేంద్రాలుగా నిలబెడదాం.